హాయ్ అండి. నోరు తీపి చేసుకోవడానికి తొందరగా చేసే sweet ఇది, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక గ్లాస్తో బ్రెడ్స్ని రౌండ్గా కట్ చేసుకోవాలి రెండు భాగాలుగా. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలను వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా వేరే ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు షుగర్ తీసుకుంటే అదే కప్పుతో వాటర్ కూడా తీసుకోవాలి. అందులో ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని కూడా వేసుకొని పాకం లైట్గా పట్టేంత వరకు ఉంచుకొని తీసేసుకోవాలి. ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ అలాగే ఒక కప్పు వరకు పాలు వేసుకొని ఉండలు లేకుండా మిగిలిపోయిన పాకంలో వేసుకొని దగ్గరికి వచ్చేంత వరకు చూసుకోవాలి కోవాలాగా. ఆ తర్వాత ఒక బ్రెడ్ ముక్కను తీసుకొని మధ్యలో కోవా పెట్టుకొని పైన ఇంకో బ్రెడ్ ముక్కను పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.